All universities part time teachers association తరపున ఆధ్వర్యంలో సిపిఐ పార్టీ ఎమ్మెల్యే కూనంనేని సాంబశివరావు గారిని కలవడం జరిగింది. హిమాయత్ నగర్లోని పార్టీ ఆఫీస్ మఖ్దూం భవన్లో ఈరోజు ఎమ్మెల్యే గారు, శాసనసభ్యులు కూనంనేని సాంబశివరావు గారిని కలిసి ఎన్నికైన సందర్భంగా, ఎమ్మెల్యేగా ఎన్నికైన సందర్భంగా వారికి అభినందనలు తెలిపి, దాంతోపాటు తెలంగాణ రాష్ట్రంలోని వివిధ యూనివర్సిటీలలో పనిచేస్తున్నటువంటి పార్ట్ టైం టీచర్లు దాదాపుగా 800 మంది పార్ట్ టైం టీచర్లు గత ప్రభుత్వము ఇచ్చినటువంటి ఒక సర్కులర్ వల్ల అసిస్టెంట్ ప్రొఫెసర్ కాంట్రాక్ట్గా అప్గ్రేడ్ కాకుండా, పదోన్నతి పొందకుండా 6 నెలల జీతాలతో అర్ధాకలి బతుకులతో కుటుంబాలను పోషించలేక తమ సర్వీసు కౌంట్ కాకుండా ఒక వెట్టి చాకిరీ వ్యవస్థలో మగ్గుతున్నటువంటి విషయాన్ని, ఒక బానిసత్వంలో తెలంగాణలో బానిసలుగా బతుకుతున్నటువంటి పార్ట్ టైం టీచర్ల అధ్వాన బతుకులను ఈరోజు మఖ్దూం భవన్లో కూనంనేని సాంబశివరావు గారికి తెలియజేయడం జరిగింది. రేపు తెలంగాణ రాష్ట్ర శాసనసభ ప్రజాపాలన మొదలైన సందర్భంగా ఏర్పడుతున్నటువంటి రెండవ శాసనసభలో పార్ట్ టైం టీచర్ల అంశాన్ని ప్రభుత్వం దృష్టికి తీసుకురావాలని చెప్పేసి ఈ సందర్భంగా సభలో చర్చించి అటు ప్రభుత్వం దృష్టికి ఎడ్యుకేషన్ మినిస్టర్గా, సీఎంగా, ఎడ్యుకేషన్ శాఖ కూడా విద్యాశాఖ సీఎం గారి ఆధ్వర్యంలోనే ఉండడం వల్ల సీఎం గారి దృష్టికి తీసుకెళ్ళి దీన్ని పరిష్కరించేటట్టుగా చేయాల్సిందిగా విజ్ఞప్తి చేయడం జరిగింది. Thank you.